ప్రతి పేరెంట్స్ కి చెప్తున్నానండి దయచేసి మీ పిల్లల్లో పెళ్లిడికి వచ్చిన పిల్లలు కనుక మీ ఇంట్లో ఉంటే మీ పిల్లలకి తెలియజేయండి అబ్బాయి అయినా అమ్మాయి అయినా అమ్మాయికి తెలియజేయండి భర్తతో అత్తామామతో అత్తగారింట్లో ఎలా ఉండాలో అబ్బాయికి తెలియజేయండి భార్యతో అత్తామామతో ఎలా ఉండాలి భార్యతో ఎలా నడుచుకోవాలి ఎక్కువ సంపాదన అయిపోయి చిన్న వయసులో ఎక్కువ చదువులు అయిపోవడం వలన ఏమో చదువు ఉంది నాలెడ్జ్ ఉంది సంపాదన ఉంది అందం ఉంది సర్దుకుపోయే గుణం లేదు ఇప్పుడున్న యూత్ జనరేషన్ లో ఎవరికి కూడా సర్దుకుపోయే గుణం లేదు ఆ గుణం లేకపోవడం వలన ఏమో ఎక్కువ శాతం డివోర్స్ డివోర్స్ ఎక్కడ వినండి మీరు డివోర్స్ సర్దుకుపోయే గుణం లేదు ప్రతి చిన్నవాటికి గొడవలు నువ్వెంత అంటే నేనెంత దయచేసి ప్రతి ఒక్కరికి రిక్వెస్టింగ్ చెప్తున్నానండి భారతదేశంలో అత్యధికంగా యూత్ ఉన్నారండి పెళ్ళ్ళు చేసుకొని గొడవలు పడి విడిపోతే ఎవరికి నష్టం అండి మీకే నష్టం ఆలోచించండి రాంగ్గా మ్యారేజ్ చేసుకోకండి థాట్స్తో చక్కగా ప్యాకేజీల కన్నా కూడా అబ్బాయి క్యారెక్టర్ ఏంటి అమ్మాయి క్యారెక్టర్ ఏంటి బాగా చదువుకున్నారా నాలెడ్జ్ ఉందా కొంచెం మెచ్యూరిటీ లెవెల్ ఎలా ఉంది వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి వాళ్ళు ఏంటి ఇవన్నీ ఆలోచించి పెళ్లిళ్ళు చేసుకోండి పేరెంట్స్ మీ పిల్లలకి దయచేసి ఇంజెక్ట్ చేయడమ్మా నూరి పోయండి భార్యతో ఎలా ఉండాలి భర్తతో ఎలా ఉండాలి అత్తామామత ఎలా ఉండాలి ఆడపడుచులతో ఎలా ఉండాలి భారీ వాళ్ళతో ఎలా ఉండాలి